Hi friends, good morning, శుభోదయం. ఈరోజు పదిహేను పన్నెండో నెల రెండు వేల ఇరవై నాలుగు పేపర్లో మనం ముఖ్యాంశాలు చూద్దాం. రేపు లోక్సభలో జెమ్ జమిలీ బిల్లు, ఒకే దేశం ఒకే ఎన్నికల విధానానికి సంబంధించిన బిల్లు కేంద్ర ప్రభుత్వం సోమవారం లోక్సభలో ప్రవేశపెడుతుంది. మనం ఆరో పేజీలో దీని పూర్తి వివరాలు ఆరో పేజీలో ఉండి. రైతుపై టియర్ గ్యాస్, మద్దతు ధర సహా పలు డిమాండ్లపై రైతులు చేస్తున్న ఆందోళన పంజాబ్ హర్యానాలో సరిహద్దుల్లో మళ్ళీ రణరంగంగా మారింది. రైతులు పాపం చాలా ఇబ్బందులు పడుతున్నారు మద్దతు ధర లేక. డీజిల్ రేట్లు కరోనా టైం కానించి డీజిల్ రేట్లు, కూలీ రేట్లు, కెమికల్ రేట్లు విపరీతంగా పెరగటం వల్ల రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. గిట్టుబాటు కాక చాలామంది కొన్ని దేశాలకు కూడా వలసపోతున్నారు. దీని గురించి కొంచెం ప్రభుత్వం రైతుల్ని సహకరించాలని నా విన్నపం. ఇంకోటి, సాగునీటి సంఘాల ఎన్నికల్లో టీడీపీ నేతలు అరాచకం, తమ వాళ్ళ తప్పు ఇతరులపై పోటీ చేయకూడదని హాంకాంగ్ ఇక్కడ ఈ మెయిన్ హెడ్లైన్స్లో ఇచ్చారు. నెహ్రూ గాంధీ కుటుంబ పాలనలో రాజ్యాంగానికి గాయం జరిగిందని ఇక్కడ ప్రధానమంత్రి విమర్శించారు. ఇది మెయిన్ హెడ్లైన్స్లో ఉంది. కాంగ్రెస్పై ప్రధాని నరేంద్ర మోడీ ధ్వజం. శ్రీతేజను పరామర్శిస్తానని జైలు నుంచి విడుదలైన అనంతరం అల్లు అర్జున్ వెల్లడి. తొక్కిసలాటల దర్శకుడు అనుకోకుండా జరిగింది. ఇరవై ఏళ్లుగా సంధ్యా థియేటర్లో సినిమాలు చూస్తున్నాం, ఎప్పుడు ఇలాంటి ఘటనలు జరగలేదని అల్లు అర్జున్ ప్రెస్ మీడియా మీడియాలో చెప్పారు. ఇప్పుడు జమిలి వచ్చినా రెండు వేల ఇరవై తొమ్మిదిలోనే ఎన్నికలు, ఇప్పటికే జమిలీకి మేము మద్దతు ఇస్తున్నాం సీఎం చంద్రబాబు. ఇది ఫస్ట్ పేజీలో ఉంది, సాక్షి పేపర్లో చదవండి. నెక్స్ట్, విద్యార్థుల గుండెల్లో మోగుతున్న ట్రంప్ బెల్. ఇప్పుడు చాలామంది మన ఇండియన్స్ పక్క దేశాలలో అమెరికా వెళ్ళారు కదా, వాళ్ళందరినీ కొంచెం వేరు వేతంగా ఉంటుంది. ఈ ఈ సాక్షి మొదటి పేజీలో ఉంది, ఇది పదమూడో పేజీలో కూడా పూర్తి వివరంగా ఉంది, చదవండి. జమిలీ వచ్చిన రెండు వేల ఇరవై ఎన్నికల్లోనే. నేడు మళ్ళీ అల్పపీడనం, ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడే అవకాశాలు. ఈ మధ్యకాలంలో తుఫాన్లు ఎక్కువైపోయినాయి. ఈ ఒక వాన పోయేసరికి ఇంకో తుఫా ఈ తుఫాను పోయేసరికి ఇంకో తుఫాను, ఇంకో తుఫాను పోయేసరికి ఇలా తుఫాన్లతోటే సరిపోతుంది. పాపం రైతులు చాలా పంట చేతికొచ్చినా కోసుకునే టయానికి ఈ వానల కారణంగా చాలా ఇబ్బంది పడుతున్నారు.
ఇక్కడ పదహారు మంది చిన్నారులకు ఉచిత గుండె సర్జరీ అంట, ఆంధ్ర ఆసుపత్రిలో నివారణ. ఇది మనకి రెండో పేజీ, ఐదో పేజీలో ఉంది ఇది. మనం నెక్స్ట్ ఇంకో న్యూస్ పేపర్లోకి వెళ్దాం. ఈనాడు ఈనాడు కథనంకి వెళ్దాం ఒకసారి మళ్ళీ. ఈనాడులో ముఖ్యాంశాలు చూద్దాం. జమిలి వచ్చిన రాష్ట్రం ఎన్నికల్లో రెండు వేల ఇరవై తొమ్మిదిలోనని ఇక్కడ మెయిన్ హెడ్లైన్స్ హెడ్లైన్స్లో ఇచ్చారు ఈనాడు కథనంలో. భాజపా అగ్రనేత అద్వా అడ్వానీకి అస్వస్థత, అపోలో అపోలో ఏషియన్లో చికిత్స అంట. సాగునీటి సంఘాలతో కూటమి ఖాతాలోకి తొంభై ఐదు శాతం తొంభై ఐదు శాతంగా ఏకగ్రీవం. పులివెందుల్లో హవా. ఎన్నికల సందర్భంగా అక్కడక్కడ కొన్ని పార్టీల మధ్య విభేదాలు కొన్ని చోట్లకు వాయిదా పడ్డాయంట. ఇది మన సా ఈనాడు హెడ్లైన్స్లో ఉంది ఫస్ట్లో. రైతులు చలో ఢిల్లీ ఉధృత. ఇక్కడ రైతులు పద్దెనిమిది మంది కార్మికులు గాయాలు, నిలి నిలిచిన నిరా నిరాసన యాత్ర. ఇక్కడ రైతులు గిట్టుబాటుగా ధర లేక పంజాబు హర్యానా సరిహద్దుల్లో ధర్నాలు చేస్తున్నారు. ఉధృత ఎక్కువైపోయింది. పాపం ఎక్కువ పంజాబ్ వాళ్ళు పాపం గిట్టుబాటు ధర కాక వాళ్ళైతే ఖచ్చితంగా గిట్టుబాటు ధర లేకపోతే ధర్నా చేస్తారు. కానీ మన ఆంధ్ర తెలంగాణలో ధర్నాలంటే తక్కువ చేసేది. అక్కడ ఆ ఏరియాలో ఏది గిట్టుబాటు కాకపోయినా రైతు కోసం ఎంతో కష్టపడతారు వాళ్ళు. బాగుంది, వాళ్ళు బాగా ధర్నాలు చేస్తారు. వెనుకబడిన విద్యార్థులకు విద్యాశక్తి. ఇక్కడ మా కుమార్తెను హత్య చేసిన విడదల రజని అనుచరుడు బెదిరిస్తున్నారని గుంటూరులో గుంటూరుకు చెందిన ఓ మహిళ ఆవేదన. వైకాపా నేతలు తమ పొలాన్ని కబ్జా చేశారని మరో మేరకు తెదేపా కేంద్ర కార్యాలయంలో తరలివచ్చిన గత ప్రభుత్వం బాధ్యులు. ఇది ఈనాడు పేపర్లో చూడండి. గ్రామాల్లో గు గుండెకి భరోసా.
రాష్ట్ర విభజన తర్వాత తెలుగు భాష చిన్నచూపు. రాష్ట్రం విభజించినాక తెలుగు భాషపై చిన్నచూపు అంట. ఇక్కడ ఈ కథనం ఎక్కడ ఉంది? చట్టానికి కట్టుబడి ఉంటా, జైలు నుంచి విడుదలయ్యాక విలేకరులతో అల్లు అర్జున్. నెక్స్ట్ ఇంకో పేపర్లో హెడ్లైన్ చూద్దాం. ఈనాడు అయిపోయింది, మనం ప్రజెంట్ ఆంధ్రప్రభలోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రభ, రాజ్యాంగంతో ఆటల అని కాంగ్రెస్పై కాంగ్రెస్ చేతిలో అడుగడుగున దుర్వినియోగం రకంగా చూసిన కాంగ్రెస్ పదే పదే రాజ్యాంగంపై దాడులు. నెహ్రూ నుంచి ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ వరకు ఇష్టానుసారంగా రాజ్యాంగం సవరణలు. ఇందిరాగాంధీ ఇక్కడ మనం ఈ పేపర్లో ప్రధానమంత్రి మెయిన్ విమర్శించారు. రెండు వేల ఇరవై తొమ్మిదిలోనే జమిలీ ఎన్నికలు అప్పుడేను అని ఇక్కడ మెయిన్ ఆంధ్రప్రభలో మెయిన్ హెడ్లైన్స్లో ఉంది. చట్టాన్ని గౌరవిస్తా, పోలీసుల్ని పోలీసులకి సహకరిస్తా అల్లు అర్జున్. మనం ఈ కోనసీమ బోసిపోతుంది, ఈ దీని గురించి మనం సపరేట్గా ఒక వీడియో చేద్దాం. ఇది పల్లెటూరులో చాలామంది చాలా రకాలుగా ఇబ్బంది పడుతున్నారు, పంట ధరల గిట్టుబాటు కాక. వీటన్నిటి గురించి మనం ఒకరోజు కొంచెం ఖాళీ తీసుకొని మనం ఈ ఈ పల్లెటూరు గురించి ఒక వీడియో చేద్దాం. ఎందుకంటే నేను కూడా పల్లెటూరులోనే కాబట్టి ఉండేది, పల్లెటూరు కష్టాలు ఏంటి అనేది నాకు కూడా కొంచెం బాగా తెలుసు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి మనం వ్యవసాయమే కాబట్టి చేసేది. అదే రేషన్ బియ్యం కాకినాడ ఎక్స్పోర్ట్లో పోర్ట్లో బయటపడ్డ బియ్యంపై ప్రాథమిక నివారణ, ముప్పై ఆరు నమూనాలతో పన్నెండు ఫలితాలు. ఈ ఈ ఆంధ్రప్రభ ఫస్ట్ పేజీలో ఉంది, ఇది చదవండి. చట్టాన్ని గౌరవిస్తా, పోలీసులు సహకరిస్తా. పరారీలో లేను, వైద్య సంరక్షణలో ఉన్న మోహన్ బాబు. పాపం మోహన్ బాబు ఎంతో కష్టపడి పైకి వచ్చిండు, కానీ లాస్ట్ టైంలో ఆస్తుల వివాదంలో కొన్ని సమస్యలు ఏర్పడ్డాయి. వాటిని అన్నింటినీ తొందరగా ముగించుకొని ప్రశాంతంగా ఉండటం చాలా ఉత్తమమైన పని. హైవేలతో అమరావతి అను అనుసంధానం, ఇక్కడ రెండో పేజీలో ఉంది ఆంధ్రప్రభలో హైవేలకే హైవేలతో అనుసంధానం అమరావతిని. సభ్యత్వం నమోదులో టీడీపీ సరికొత్త రికార్డు. డెబ్బై మూడు లక్షలు చేరుకున్న పార్టీ సభ్యత్వాలు, కేడర్ నాయకులకు సీఎం చంద్రబాబు అభినందనలు. సభ్యత్వం చాలామంది చేసుకున్నారంట, డెబ్బై మూడు లక్షలు చేరుకున్నది. సోలార్పై ఫోకస్. ఈ సోలార్ ఏర్పాటు అనేది ప్రతి ఇంటికి అల ప్రభుత్వం ద్వారా బిగించినట్టయితే జనాలకి కొంచెం కరెంటు ఛార్జీల మోత తగ్గిద్ది, బాధ తగ్గిద్ది. కోనసీమ బోసిపోతుంది. ఈ వీడియో గురించి మనం సపరేట్గా చేద్దాం. ఎడా తెగలేని యుద్ధం ఇది సభ రా సభలో. ఢిల్లీ ఢిల్లీలో వాయు వాయు కాలుష్యం ఢిల్లీకి ఓ పీడకలంట. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఇంకా ఈ ముఖ్యాంశాలు ఇవన్నీ. బిజినెస్ బిజినెస్ న్యూస్ కూడా మనం ఒక వీడియో చిన్న వీడియో లాగా చేస్తాలే. Okay, thank you friends. ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు తప్పులు కానీ ఏదైనా చదివి ఉంటే క్షమించండి.